కార్యక్రమాలు చేస్తుంటే ఇవి తాత్కాలికమైనవి, ఎందుకు దీనివల్ల ఇంత హడావుడి చేస్తున్నారా అని చెప్పేసి అనే ఒక భావన నాకు ఉండేది. అయితే నా ఏదైనా మనం మాట్లాడితే వినాలని కోరుకుంటాను, కానీ ఎవరికి చెప్పాలనే ఉద్దేశం లేదు. ఎప్పుడు మాట్లాడటం మొదలు పెట్టానంటే, ఎప్పుడైతే యేసుక్రీస్తు నిజరక్షకుడు అని తెలిసిందో అప్పటి నుంచి మాట్లాడటం మొదలు పెట్టాను. ఎప్పుడైతే ఆయన ఆత్మ నింపబడ్డానో అప్పటి నుంచి ఇతరులకు తెలియపరచబడాలి, నిజంగా నాలో ఉండి పనిచేసేవాడు దేవుడు, నాలో ఉండి పనిచేసేవాడు యేసుక్రీస్తు, ఆయన నామం తప్ప వేరే నామం పనిచేసే నామం లేనే లేదు అని నేను చెప్పాలని చెప్పేసి చెప్పినప్పుడు చాలా మంది నమ్మడం చూశాను. కాబట్టి మరి ఒకడు ఎవరు, పరిశుద్ధాత్మ వచ్చి ఆయన గురించి చెప్తే నమ్ముతాడు. కాబట్టి ఇప్పుడంట తండ్రి అంట కుమారుడు ప్రేమించి ఆయన చేతికి సమస్తాన్ని అప్పచెప్పాడు. అంటే ఎలా అప్పచెప్పాడంటే కొలతలు లేకుండా ఆత్మ అనుగ్రహించాడు కుమారుడు. కాబట్టి యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తే ఎవరైనా సరే అయ్యా ఇది రేపు చేస్తా, ఇది 2 వారాల తర్వాత జరుగుతుంది, ఇది అవునా గంటలో జరుగుతుంది అని ఎక్కడా లేదు. ఎట్లా చేశాడు? ఒక కుష్ఠరోగి వచ్చేసి అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుడిగా చేయంటే అసలు వాడు ముట్టుకొని ముట్టుకోడు దగ్గరికి రానికూడదు. అయితే వెంటనే ముట్టుకొని ఏమంటాడు, నాకు ఇష్టమే లే నువ్వు శుద్ధుడిగా అంటాడు. వెంటనే మరుక్షణమే వెంటనే తక్షణమే అక్కడ కుష్టి వ్యాధి గలవాడు ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు? పరలోకం నుంచి వచ్చాడు. ఈయన ఎక్కడున్నాడు? భూమి మీద ఉన్నాడు. భూమి మీద ఉన్న వ్యక్తిలో ఏ మహిమ లేదు. పరలోక రాజ్యం నుంచి వచ్చిన వ్యక్తికి అత్యధికమైన కొలత లేని ఆత్మతో నింపబడ్డాడు కాబట్టి, ఈయన ముట్టుకుంటే పరలోక రాజ్యం నుంచి వచ్చినాడు కాబట్టి, పరలోక రాజ్యంలో ఉన్న బలము ఈ బలహీన ఏం చేసింది? బలపరిచి స్వస్థపరిచింది.
బలపరచు.
హల్లెలూయా. అంటే పరలోక రాజ్యంలో అనారోగ్యము లేనే లేదు.
హల్లెలూయా. లేదు.
కాబట్టి ఈయనలో కూడా ఎలాంటి అనారోగ్యం లేదు. కాబట్టి ఈ వాస్తవానికి ఆ కాలంలో కుష్ఠరోగం వచ్చినా, గుడ్డివాడైనా, కుంటివాడైనా, మగవాడైనా, అంగహీనుడైనా, రక్తస్రావం కలిగినా, అవునా, వాళ్ళు ఎక్కడ రాకూడదు? దేవాలయంలోకి రాకూడదు.
రాదు.
ఎందుకని వాళ్ళు మరి వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే వెలివేయబడ్డ వాళ్ళుగా ఉంటారు అనమాట. వాళ్ళు రావాలంటే కొంతవరకు శుద్ధీకరించబడిన తర్వాత రావాలి. గుడ్డి వాళ్ళు కుంటి వాళ్ళు అయితే అసలు రానలేదు. వాళ్ళు ఊరు బయట బయట ఇప్పుడు కూడా అదే. అప్పుడెప్పుడో పూర్వకాలంలో రాయబడిన ధర్మశాస్త్రంలో ఆజ్ఞలు ఇప్పటికీ పని వస్తున్నాయి. అవునా? దేవాలయాల దగ్గర కానీ, మసీదుల దగ్గర కానీ, చర్చిల ముందు కానీ అడుక్కుంటారు, కూర్చుంటారు, రారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు వచ్చిన తత్వం అక్కడి నుంచి మోషే ధర్మశాస్త్రం నుంచి వచ్చింది కాబట్టి అలానే ఉంటారు వాళ్ళు. కానీ యేసుక్రీస్తు వారు ఏం చేశాడు? ప్రతి ఒక్కరిని, అవునా, ప్రతి ఒక్కరిని గుడ్డివాడైనా తన ఆత్మతో నింపుతాడు, కుంటివాడైనా తన ఆత్మ నింపుతాడు, అంగహీనుడైనా శుద్ధీకరిస్తాడు, రక్తస్రావం కలిగి ఉన్నా ఆమెను వాడుకుంటాడు.
రా.
కాబట్టి ఇప్పుడు ఆయన ఎలా వచ్చాడు? కొలతలు లేకుండా నింపబడ్డాడు కాబట్టి సమస్త దేనికి అప్పచెప్పాడు? చేతులకు అప్పచెప్పాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు అటు ముట్టుకోగానే ఏమైంది? ఆ చేయి వెంటనే ఇక ప్రభావం ఆయనలోకి వెళ్ళిపోయి ఆడు భూలోక సంబంధి కాబట్టి పరలోక సంబంధం నుంచి వచ్చిన బలం ఏం చేసినట్టు వెంటనే బలపరిచి స్వస్థపరిచింది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి దేవుడు ఈ భూమి మీద ఇస్తున్నాడు.
ఈ భూమి మీద ప్రతి ఒక్కరిని అలా బలపరచాలని చూస్తున్నాడు దేవుడు. ఆత్మతో నింపడం కాదు, ఎలా నింపాలంటున్నాడు? కొలతలు లేకుండా. ఇప్పుడు ఇదే సేవకుల ద్వారా చేయాలని కోరుకున్న దేవుడు ఏంటంటే సేవకుల దేవుని యొక్క ప్రభావ స్వరూపాన్ని చూపించాలి. వాళ్ళు చూపిస్తే కనుక ఎవరు ఎక్కడికి పరిగెత్తరు, హాస్పిటల్ పరిగెత్తలేయటానికి ఇష్టపడరు, అవునా? అలానే మంత్రాల దగ్గరికి పరిగెత్తడానికి ఇష్టపడరు. ఎందుకంటే స్వస్థపరిచేవాడు మన మధ్యలోనే ఉన్నాడు కదా, మాట్లాడితే సేవకుడు మాట్లాడి జరిగిస్తున్నాడు కదా. కాబట్టి మనం ఎక్కడికి వెళ్తాం? ఎక్కడికి వెళ్ళాం అసలు, దేవుడి సన్నిధిలోనే కూర్చుంటాము. దేవుడు అవునా వెంటనే పనిచేసే దేవుడు కాబట్టి ఇలాంటి దేవుడు వదిలిపెట్టడానికి ఎవరికి ఇష్టం కలదు. అన్యజనులు ఇదే కనుక చూస్తే కనుక వాళ్ళు అస్సలు వదిలిపెట్టని దేవుడు. కానీ వాళ్ళు రాకుండా మనం మన మన హృదయంలోకి వస్తుందో పని ఏం కావాలి? వెంటనే మొదలు, వెంటనే కావాలి. ఎందుకని దేవుడు క్రీస్తుతో పాటు శ్రమ పడితే ఏం చేస్తున్నాడు?